దీని నేమ్ ఏంటంటే శేషాద్రి నగర్ రూమ్స్. అయితే మన రూమ్ నుంచి ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అయితే ఉంది. ఈ పార్కింగ్ ప్లేస్ కి అయితే మనం వెళ్దాం. వచ్చి
కదా.
నామాల పార్క్ అయితే వచ్చేస్తున్నాము.
నామాల పార్క్.
నామాల పార్క్ అయితే వచ్చాము. ఇంకా పైకి వెళ్దాం అయితే చూసానండి. చాలా చాలా బాగుంటది. మీ దగ్గరలో మీకు రూమ్స్ కానీ ఉంటే కన్ఫర్మ్ గా ఈ పార్క్ అయితే రండి. చాలా చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా బాగుంది. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. తిరుపతి అయితే వచ్చాం కదా, అయితే మన రూమ్ పక్కనే పార్క్ అయితే ఉంది. ఒకసారి అయితే చూసేద్దాం, వచ్చేయండి. ఎర్లీ మార్నింగే రెడీ అయ్యి అయితే వచ్చాము. చాలా ప్రశాంతంగా రీల్స్ చేయడానికైనా వచ్చామండి. చాలా బాగుంది క్లైమేట్. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత ప్రశాంతంగా ఉందో. ఎర్లీ మార్నింగ్ garden మొత్తం క్లీన్ చేయించారు, వాటరింగ్ కూడా చేశారు. చాలా బాగుంది క్లైమేట్. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఇంకా చేయాలనిపించింది రీల్స్, కానీ చాలే ఒకే శారీతో అన్ని రీల్స్ అంటే కొంచెం కష్టం కదా. ఇటువంటి సోమవారం చూడండి, ఏం చెట్లు నాన్న ఇవి? చెట్లు ఏంటో తెలియదు కానీ అన్ని garden కి సంబంధించిన చెట్లే అనుకుంటున్నాను. కిందకి వెళ్దామా? రండి. బంతి చెట్లు చూడండి ఎలా వేస్తారు. ఆల్రెడీ ఒక బంతి పువ్వు అయితే వచ్చేసింది. వాటరింగ్ చేయడం వల్ల ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, చాలా బాగుంది. ఇవి చామంతులా? కలర్ చామంతులు.
ఏ
అబ్బా, కూర్చోడానికి రిలాక్స్ చేయడం.
కెమెరా మీద చూపించి అటు.
ఇదంతా పార్కే, ఇంకా కిందని కూడా ఉంది. ఒక నిమిషం, కిందని కూడా చూడండి. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి, చాలా క్లారిటీగా ఉంది కదండి.
ఇక్కడ నుంచి
కింద చూపిద్దాం, బాగుంది. కింద అలా దీపం వచ్చారండి. ఇలాగా మన రూమ్స్ ఇంకా ఇక్కడే చాలా దగ్గరలో, అందుకే ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చేసాము. చాలా బాగుందని వాకింగ్ లా కూడా ఉంటదనేసి వచ్చాము.
బాగుంది కదా? ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన రూమ్కి అయితే వెళ్ళిపోదాము. రీల్స్ అయితే చేసేసాము, చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి, ఇది దారి, అదే మన రూమ్ ఇక్కడే. ఇదండి పార్కు. ఎలా ఉంది? బాగుందా? బాగుంది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. తిరుపతిలో ఉన్నాం కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. చాలా బాగుంది పార్క్. ఎర్లీ మార్నింగ్ ఇలాంటి ప్రశాంతమైన ప్లేసులు కానీ వచ్చేస్తే చాలా మనసంతా కూల్ గా ప్రశాంతంగా మైండ్ కూడా ఉంటది. మీరు కూడా ఎర్లీ మార్నింగ్ ఇలాంటివి చేయండి. ఇంత ప్రశాంతమైన వాతావరణానికి మిస్ చేయండి. అక్కడ గెంటిన బదులు ఇక్కడ గెంటిన
రెడీ.
లాకేస్తారు, లాకేస్తారు, నీకు గోడ వచ్చేస్తారు.
ఆహా. ఏయ్.
బాగుంది వే రోడ్డు ఆ రేంజ్ కూడా ఉంది. చాలా బాగుంది కదా.
ఇది మొత్తం.